నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, Astrologer, రేకి హీలర్ Annapurna గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. Annapurna గారు నమస్తే అండి.
నమస్తే అండి.
Annapurna గారు, మన లైఫ్ స్టైల్ బోల్డ్ అంతా చేంజ్ వచ్చేసింది లైఫ్ స్టైల్లో ప్రతి ఒక్కరికి కూడా. ఇష్టం వచ్చినప్పుడు లేవటం, ఇష్టం వచ్చినప్పుడు పడుకోవటం, ఎప్పుడు పడితే అప్పుడు తినడం, మిడ్ నైట్ తినటం అనేది ఒక పెద్ద ఫ్యాషన్ ఇప్పుడు.
అవును,
అక్కడికి వెళ్ళి తినటం అంటే నైట్స్ ఓపెన్ ఉంటున్నాయంట. సరే, ఒకసారి రెండు సార్లు మేబీ ఓకే, కానీ రెగ్యులర్గా అదే పద్ధతిని అనుసరించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. దీనివల్ల రకరకాల సమస్యలు ప్రధానంగా వచ్చేది, ఒకవేళ టైంకి కన్నా తినకపోతే వచ్చేది డెఫినెట్గా Gastric ఇష్యూస్ అనేవి వస్తాయి. ఇంకా Gastric ఎప్పుడు మొదలైందో సర్వ రోగాలు మనకి వచ్చే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉంటాయి కదా. ఈ ఇరిటేటింగ్ బౌల్ సిండ్రోమ్ అనేది కూడా చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది చాలా మందిలో. ఎలా అండి ఈ Gastric సమస్య నుంచి బయటపడాలి, ఏం చేసుకోవాల్సి ఉంటుంది? వీటికి కూడా ఏమైనా Switch Words కానీ ఏమైనా చెప్తారా ఈరోజు?
తప్పకుండా అండి. ఎందుకంటే మనం ఆల్రెడీ వేదిక ఇదంతా కూడా మనం వేదిక పరంపరలో వెళ్తున్నాము.
కరెక్ట్.
సింపుల్గా, స్వీట్గా, చాలా తక్కువ టైంలో చిన్న సెంటెన్సెస్తో హెల్త్ని బాగా చేసుకుంటున్నాం. చాలా వరకు కూడా వర్కౌట్ అవుతున్నాయి. ఎందుకంటే అవి నేను చేసి టెస్టెడ్ అండ్ ట్రైడ్ అని ఎందుకు చెప్తానంటే ఆల్రెడీ నా విషయంలో పర్ఫెక్ట్గా ఇదో వర్క్ అయ్యాయి కాబట్టి, నేను ఇచ్చిన వాళ్ళు కూడా వర్క్ అయ్యాయి కాబట్టి మనం ఇంత ఇదిగా చెప్పడం జరుగుతుంది. మనం ఎస్ మీరు అన్నట్టు టైం ప్రాబ్లం కావచ్చు, లేకపోతే కొందరికి కొందరు ఏం లే తర్వాత తిందాం అనడం, టైం తప్పడం, కొందరికి ఏంటంటే ఆఫీస్లో లేట్ వల్ల, స్ట్రెస్ వల్ల తినలేకపోతారు. స్ట్రెస్ వల్ల కూడా Gastric వస్తుంది మనకి. సో ఏంటంటే ఈ ముఖ్యంగా మాలాంటి వాళ్ళకి, ఈ లెక్చరర్స్కి, టీచర్స్కి ఏంటంటే చాక్తో రాస్తూ ఉంటాము, డస్ట్ వల్ల కూడా మా Gastric అనేటువంటిది ఫామ్ అవుతుంటుంది.
అవునా? డస్ట్ వల్ల కూడా వస్తుందా?
ఎస్ డస్ట్ వల్ల వస్తుంది, ఫామ్ అవుతుంది,
అయితే ఈ కెమికల్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళకి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది.
చాలా ఎక్కువ ఉంటుంది వాళ్ళకు. ఎందుకంటే తిన్నా తినకపోయినా హెవీగా ఉంటుంది, పొట్టంతా కూడా చాలా హెవీగా ఉంటుంది.
కరెక్ట్, కరెక్ట్.
మనకి కూడా ఒక్కొక్కసారి ఏమవుతుందనంటే ఏదన్నా కొంచెం తనగానే హెవీగా ఉండడం, మనం అంటే రకరకాలుగా దిష్టి తగిలిందో లేకపోతే ఇంకేదో అయిందో ఇంకేదో అంటే మొత్తం మీద ఇరిటేటింగ్ అయితే ఉంటాం, పొట్టంతా ఇరిటేటింగ్గా ఉంటుంది. అసలు ఏమీ తిరగకపోయినా ఉబ్బుకు ముందుకు ఉబ్బినట్టుగా ఉండడం, బ్లోటింగ్స్ ఉంటాయి.
బ్లోటింగ్ ఉంటుంది.
సో మళ్ళీ ఇదంతా కూడా పొట్ట అనీజీనెస్ అనేటువంటిది మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆ టైంలో నడవలేము, కూర్చోలేము, పడుకున్నా కూడా ప్రశాంతంగా పడుకోలేరు.
కరెక్ట్.
ఇవన్నీ కూడా మనకు సిమ్టమ్స్ మనకి తెలుస్తుంటాయి. ఎస్ నవేడేస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం ఫేస్ చేస్తున్నాము. సో దీనికి ఉన్నటువంటిది మెయిన్ ఇంపార్టెంట్ కారణం అంటే ఏ కారణమైనా కూడా కావచ్చు, ఏదైనా కారణం తీసుకోవచ్చు, కానీ సమస్యకి పరిష్కారం ఒక్కటే, చిన్న వర్డ్, చిన్న వర్డ్. అది ఆల్రెడీ నేను ఏది చెప్పినా నేను చెక్ చేసుకోమని, లైవ్లో చెక్ చేసుకోమని చెప్తాను. అంటే మామూలుగా మీరు అంటూ ఉండండి, ఆల్రెడీ మీకు ఇది చూసుకుంటూ మీరు అనినా కూడా డిఫరెన్స్ డెఫినెట్గా తెలుస్తుంది మీకు ఏంటి ఆ వర్డ్.
డిఫరెన్స్ ఉంటుంది.
ఎస్ మనము ప్రతి ఒక్క స్విచ్ ఒక్క వేదిక వర్డ్కి, ఒక వేదిక పరంపరలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క దేవుని అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క గాడ్ని మనం ఇన్వోక్ చేసుకుంటున్నాం. ఎలా మరి దీనికి సంబంధించి ఏ గాడ్ మనం చూసినట్టయితే మనకు వాస్తుపరంగా కూడా చూసినట్టయితే మనకు ఎక్కువ గాలి ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కువ ఫ్రెష్ గాలి ఎక్కడి నుంచి వస్తుంది అంటే వాయువ్యం నుంచి వస్తుందంట.
వాయవ్యం నుంచి వస్తుంది.
వాయువ్యం నుంచి గాలి ఎక్కువగా వస్తుంది. వాయువ్యం నుంచి వచ్చినటువంటి గాలి పీల్చుకుంటేనే మనం చాలా ఆహ్లాదకరంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటామంట. అక్కడి నుంచి ఎక్కువ వస్తుంది మనకు. అదేవిధంగా మరి వాయువు అని చెప్పాం మనం. దీనికి కారణం ఎవరు? Gastric అంటే it's nothing but వాయువు.
వాయు.
ఆయుర్వేదంలో చెప్పిన స్వచ్ఛమైన భాషలో చెప్పాలంటే మనం వాయువు. ఎస్, ఈ వాయువుని ఎలా బయటికి పంపాలి అంటే దీనికి సంబంధించి వాయువులోనే మనకు దాని ఆన్సర్ ఉంది. ఏంటి ఆన్సర్ అంటే వాయు, వాయుదేవుడు.
వాయు Switch Word కూడా వాయువే.
ఎస్, వాయుదేవుడు.
వాయు
వాయుదేవుడికి సంబంధించినటువంటి మనకి ఈ యొక్క చిన్న వర్డ్ని మనకు ఇన్వోక్ చేసుకుంటే, ఇన్వోక్ అంటే రాయక్కర్లేదు, దీన్ని ఏం అక్కర్లేదు. ఎప్పుడైతే మనకు అనీజీగా ఉందో పొట్ట అనీజీగా ఉన్నప్పుడు వెంటనే వాయో వాయు అంటే ఇన్ని టైమ్స్ లెక్కలేదు, టైం చూసుకోవాలా, వేల మీద లెక్క అవసరం లేదు. మనకి ఎప్పుడైతే మనకు పొట్ట అనీజీగా ఉందో మనకు తెలుస్తుంది. వాయో వాయో లేదు, నేను తిన్నాను ఇప్పుడు ఏదో ఒకటి బిర్యానీ ఉట్టు ఫుడ్ ఏదో ఒకటి తిన్నాను, తినగానే నాకు వెంటనే డైజెషన్ అయిపోవాలి అనుకున్నప్పుడు వెంటనే తినగానే వాయో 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 ఇలా అనుకుంటూ ఉండండి.
వాయో అనుకోవాలని
వాయో VAYO VAYO వాయో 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 అనుకుంటూ చాంట్ చేస్తూ ఉండండి.
వాయో.
జస్ట్ విత్ ఇన్ 10 మినిట్స్లో మీకు కంప్లీట్ రిలాక్సేషన్ వస్తుంది.
అమేజింగ్ అండి. అయితే
అలా కంప్లీట్గా, ఎందుకనంటే మనకు ఆల్రెడీ అనుకుంటూ ఉంటుంటేనే పొట్ట మీకు మీరు చెక్ చేసుకోవచ్చు. అనుకుంటూ ఉంటే లోపల సెన్సేషన్ స్టార్ట్ అవుతుంది పొట్టలో. వాయో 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 అంటే పొట్ట లోపలికి వెళ్ళినట్టు ముందుకు వచ్చినట్టు, మనకి బయటికి ముందుకు వచ్చినట్టు సెన్సేషన్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది.
<laughs> రైట్ రైట్
డైలీ ఒక 10 మినిట్స్ మీకు ఉబ్బరంగా ఉండండి, లేకపోతే 10 to 15 minutes అలా చేసుకున్నారనుకో ఈజీగా డైజెషన్ అయిపోతుంది మీకు.
రైట్. అయితే అజీర్తి అవ్వచ్చు. ఇప్పుడు ఈ డైజెషన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేక రకాలండి, రకరకాల యాంగిల్స్లో ఆ ఇబ్బంది అనేది వస్తుంటుంది.
అవును
అదే నేను అన్నట్టుగా అజీర్తి అవ్వచ్చు, పుల్ల తేనుపులు రావచ్చు, బ్లోటింగ్ అవ్వచ్చు, సిండ్రోమ్ బౌల్కి సంబంధించి మోషన్కి సంబంధించి ఇబ్బంది అవ్వచ్చు, ఇట్లా రకరకాల సమస్యలు అవ్వచ్చు.
అవును అవును.
వీటన్నిటికీ వాయు చెక్ పెడుతుంది అనుకోవచ్చా?
Gastric మనం వాయువు వాడచ్చు. ఈ bowel syndrome, irritating bowel syndrome అన్నాం అంటే కొందరికి తినగానే అసలు ఏది తిన్నా వెళ్ళగానే వాళ్ళు మోషన్ వెళ్ళి రావాలి, అలా వెళ్ళొస్తేనే వాళ్ళకి ఇంకా ఇది అవుతుంది. సో అందుకే చాలా వరకు జర్నీలో వెళ్ళే వాళ్ళు పాపం తినరు ఇలాంటివి ఉంటాయి.
భయానికి.
అంతేకాకుండా లేడీస్కి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఫర్టిలిటీ ఇష్యూస్ ఉంటాయి. అంతేకాకుండా Gastric సంబంధించిన ఇష్యూస్తో పాటు ఏముంటుందంటే వాళ్ళకి యూట్రస్ రిలేటెడ్ సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి. చిన్న చిన్న ఫైబ్రాయిడ్స్ కావచ్చు, సిస్ట్ కావచ్చు, ఏదైనా ఫామ్ కావచ్చు.
యా.
సిస్ట్ తగ్గాలన్నా, ఫైబ్రాయిడ్ తగ్గాలన్నా కూడా, సో మనకు రూట్ చక్ర క్లియర్గా ఉండాలన్నా కూడా, సోలార్ ఫ్లెక్సీ అంటే ఇక్కడ ఈ ఫ్లెక్సీ అంతా కూడా క్లియర్ అవ్వాలన్నా కూడా మనకు ఒక మదర్ ఎర్త్ని మనము ఇన్వోక్ చేసుకోవాలి. మదర్ ఎర్త్ అంటే భూమి, భూమాత, భూదేవి ఎక్కడ ఉంటుంది? మనకు రూట్ చక్రాన్ని భూదేవితో మనం సూచిస్తూ ఉంటాం. ఎస్, ఇక్కడ మదర్ ఎర్త్కి సంబంధించి ఒక వర్డ్ ఉంటుంది, క్షమ్, KSHAM, క్షమ్, క్షమ్ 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 అనుకుంటూ ఉండండి డైలీ.
క్షం.
ఎవరైతే యూటరేటరీ ప్రాబ్లమ్స్ లేదా urinary problems, urine tract problems, కొందరికి అసలు ఎందుకు వస్తుందో తెలీదు పాపం. యూరిన్ వేడి ఇవన్నీ కూడా చెప్తా ఉంటారు అనమాట. యూరిన్లో మంట ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అది ఉన్న వాళ్ళందరూ కూడా ఈ క్షం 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 అని చెప్పి అనుకోవచ్చు.
ఎన్నాళ్ళ పాటు చేయమంటారంట సమస్య తగ్గే వరకునా?
మీకు తగ్గే వరకు, సమస్య తగ్గే వరకు కూడా క్షం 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 అనుకోండి. చిన్న చిన్న ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి మాకు, చిన్న చిన్న సిస్ట్ ఉంది అంటే కూడా మనకు ఇది తగ్గుతుంది. సిస్ట్కి ఏంటంటే ఒక చిన్న సింబల్ ఉంటుంది మనకు. ఎందుకనంటే అది ఒక రెడ్ కలర్ పెన్. ఎందుకంటే మనం మదర్ ఎర్త్ని రెడ్ కలర్తో సూచిస్తాం. ఎందుకంటే రూట్ చక్ర మనకు రెడ్ కలర్ సూచిస్తాం కాబట్టి ఇలా ఈ వి ఆకారంలో ఉల్టా వి, మనం యాక్చువల్గా ఇలా వి రాస్తాం కదా, ఇలా వి, ఒక వి సింబల్ని ఈ చేతి మీద మామూలు వి ఇలా ఈ సింబల్ని హ్యాండ్ మీద వేసుకోవచ్చు.
మామూలు వి ఎక్కడ వేయమంటారు?
హ్యాండ్ మీద రిస్ట్ మీద బెస్ట్, ఈ రిస్ట్ దగ్గర బెస్ట్ వి అనేటువంటి సింబల్ని ఇలా ఈ వి అనేటువంటి సింబల్ని కనుక వేసుకుంటూ క్షం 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 అని చాంట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ ఇక్కడ లేకపోతే ఇక్కడ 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 వేసుకోండి ఇలా వి.
తప్పకుండా మీకు సిస్ట్ కానీ ఫైబ్రాయిడ్స్ కానీ, ఇంతకుముందు సిస్ట్ ఉండి పోయి మళ్ళీ వచ్చిందన్నా కూడా మీకు ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి. గైనిక్ సమస్యలు మెయిన్ ఇవన్నీ ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి.
రైట్
హీట్ ప్రొడ్యూస్ అవ్వకుండా ఉంటుంది మనకి.
రైట్ అండి. అయితే చిన్న పిల్లలు కూడా, మరీ పసిపిల్లలు కూడా ఖచ్చితంగా గ్యాస్తో ఇబ్బంది పడుతూ ఉంటారండి. పాలు తాగుతుంటారు, మరి ఆబ్వియస్గా గాలి లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి వాళ్ళకి Gastric సమస్య రాకుండా రకరకాల సిరప్స్ అవి వాడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు ఆల్ ఆఫ్ అ సడన్.
అవును అవునవును
అప్పుడు వాళ్ళ కోసం తల్లులు వాయు అనుకోవచ్చా?
అనుకోవచ్చు. వాళ్ళకు మామూలుగా మనం చిన్నగా ఏం చేస్తామంటే ఎక్కువ హార్మ్ఫుల్ కాంది ఏంటంటే జీలకర్రను కొంచెం వేయించి పొడి చేసి అది జీలకర్ర వాటర్ మరిగించి కొంచెం అలా ఒక 2 స్పూన్లు అలా పట్టేస్తాము.
అంటే మరి 6 నెలల పిల్లలకైతే అసలు నీళ్లు కూడా పట్టరు కదా, వాళ్ళ కోసం
పట్టించలేము, అది కూడా పట్టియలేము. అప్పుడు వాళ్ళ పొట్ట దగ్గర అంటే మనకు ఎప్పుడైతే వాళ్ళ పొట్ట టైట్నెస్ తెలుస్తుంది, తెలిసినప్పుడు మనం చేతితో మనం వాళ్ళని రుద్దుతూ వాయో వాయో అంటే 10 minutes 10 to ఒక 20 minutes మధ్యలో మొత్తం క్లియర్ అవుతుంది.
తెలుస్తుంది. వాయు వాయు
సో తప్పకుండా ఈ వాయో క్షం కలిపి చేసుకోండి. Gastric, irritative bowel syndrome కావచ్చు, మోషన్ ప్రాబ్లం కావచ్చు, ఇవన్నీ కూడా మనకు క్లియర్ అవుతాయి.
bowel syndrome, యా, బ్యూటిఫుల్ అండి. ఇది ఖచ్చితంగా అత్యవసరం. అలాగే లైఫ్ స్టైల్లో కూడా చేంజెస్ తెచ్చుకోవాలి. ఎప్పుడు పడితే అప్పుడు మిడ్ నైట్స్ తినటం అనే అలవాటును కూడా మార్చుకోవాలి డెఫినెట్గా.
అవును, అది డెఫినెట్గా, ఎందుకనంటే అది ఎప్పటికైనా డేంజర్, అది మన పొట్టకి డేంజర్ అది.
అది ఎప్పటికైనా డేంజర్,
ఎందుకంటే మనిషి అనేటువంటిది ఏ రకమైనటువంటి ఆహారం తీసుకున్నా ఒక టైము ఒక పద్ధతి అనేటువంటిది, టైం దాటిందంటే కంపల్సరీ అది అన్హెల్దీ కంపల్సరీ ఇది అవుతుంది.
ఖచ్చితంగా పాటించాలి. యా, బట్ నైట్ షిఫ్ట్స్ పనిచేసే వాళ్ళ సంగతి అంటే అది డిఫరెంట్, దాన్ని కూడా అవాయిడ్ చేసే ప్రయత్నం చేయాలి. నైట్ షిఫ్ట్స్ కూడా పనిచేస్తూ ఉంటారు,
అప్పుడు ఏంటంటే మనం సాత్విక ఆహారం అంటాము. అప్పుడు ఏంటంటే దాన్ని ఇష్టపడాలి, ఆ టైప్ ఆఫ్ వేలో వెళ్ళాలి.
హెవీ ఫుడ్స్ తీసుకోకుండా.
ఎస్, క్యారెట్స్ అట్లాంటి వాటికి వెళ్ళాలి.
రైట్,
ఎందుకంటే మళ్ళీ కీరా తినకూడదు. ఎందుకంటే కీరా 6 దాటిందంటే కీరా తినకూడదు అని ఒక రూల్ ఉంటుంది, అది డైజెషన్ అవ్వదని. సూర్యుడు అస్తమిస్తున్న టైంలో అస్తమించేటప్పుడు మనం కీరా ఎప్పుడు కూడా అవాయిడ్ చేయాలి, కీరా తినకూడదు.
తినకు. రైట్ రైట్ అండి.